సో యూట్యూబ్కి ఇటు 70 mm స్క్రీన్కి అక్కడ యాక్టింగ్, ఇక్కడ యాక్టింగ్ డిఫరెన్స్, మెయిన్ డిఫరెన్స్ ఏమైనా కనిపించింది?
చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే అక్కడ యొక్క టెక్నికాలిటీ వేరు, ఇక్కడ ఒక టెక్నికాలిటీ వేరు. మెజారిటీ టెక్నికాలిటీ డిఫరెన్సే ఉంటుంది అండ్ డైరెక్షన్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఆబ్వియస్గా సినిమా యొక్క డైరెక్షన్ ఫ్లేవర్ వేరు, ఆ యొక్క ప్రొసీజర్ కూడా వేరు, ఇది వేరు. సో ఎందుకంటే మనం యూట్యూబ్కి చేస్తున్నాం అంటే వాళ్ళు ఏదో ఇనిషియల్ స్టేజ్లో కానీ ఆర్ అప్పుడప్పుడే మూవీస్కి బిఫోర్ ఉన్న స్టేజ్లో ఉంటారు. సో అంత నాలెడ్జ్ లేదని నేను అనను కానీ, సో అంత ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ కాదు కాబట్టి సో కొంత ల్యాక్ ఆఫ్ ఆ ఫ్లేవర్ అనేది తగ్గింది. సో సినిమాకి వచ్చేపాటు త్రూ ప్రొఫెషనల్గా ఉంటుంది అనమాట. షార్ట్ డివిజన్స్ కానీ ఎక్కడెక్కడ కట్ చేయొచ్చు, ఎక్కడ వరకు ఎంత తీసుకోవచ్చు, ఏది ఇన్పుట్ ఏది ఎగ్జిట్ ఏది తీసుకోవచ్చు, అవన్నీ బాగుంటాయి. ఇక్కడ అలా కాదు. సో టైం వెళ్ళిపోతూ ఉంటుంది, మాకు సోర్సెస్ తక్కువ ఉంటాయి, టెక్నికల్ బాగోదు. సో అక్కడ కొంచెం బ్యూటీ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ కొంచెం బ్యూటీ తక్కువ ఉంటుంది. అంతే.
సో hobbies, విరాజ్ గారు ఖాళీగా ఉన్న సమయంలో ఏం చేస్తారు?
మ్యూజిక్ పడుకుంటాను.
పడుకుంటారు. పడుకొని గ్లామర్ పే చేస్తారు అయితే?
Thank you. మళ్ళీ ఏదైనా మూవీస్ చూస్తాను, మ్యూజిక్ అంతే.
అలా ఏం కాదు.
బేసిక్గా అంత ఖాళీ ఉంటుంది.
ఓకే, ట్రావెలింగ్ ఇట్లా ఏం చేస్తూ ఉంటారు?
ట్రావెలింగ్ ఇంట్రెస్ట్ కాదండి, ఇప్పుడు టైం ఉండదు మాకు. సో ఆ టైం మళ్ళీ ట్రావెలింగ్ మీద పెట్టి, సో ఫుల్ టైం అంతా మేము ఇటువైపు ఇన్వెస్ట్ చేసేస్తాం. సో ట్రావెలింగ్ అనేది ఇంకా మాకు ఏదన్నా మేము ఈ ట్రైన్లో ఒక పార్ట్ అయితే మేము ఏదన్నా చేస్తాం కానీ పర్టికులర్గా మేము ఒక టైం పెట్టుకొని ఇలా ఎక్స్ప్లోర్ చేయాలి, ట్రావెల్ చేయాలి అని ఏం పెట్టుకోమన్నమాట. ఎందుకంటే ఈ యాక్టింగ్ ఫీల్డ్కి వచ్చిన వాళ్ళందరికీ ఆబ్వియస్గా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి, మెజారిటీ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి. సో యాక్టింగ్కి పేమెంట్స్ తక్కువే ఉంటాయి కదా, ఇనిషియల్ స్టేజ్లో ఎక్కువ ఉండవు. మనం యాక్టర్గా బాగా ఎస్టాబ్లిష్ అయినప్పుడు తర్వాతనే మనకు పేమెంట్స్ రావడం స్టార్ట్ అవుతాయి, అది కూడా చెప్పలేము. సో మాకు ఇది చేసుకుంటూ మాకు టైం సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీద పెట్టలేం కదా. సో మాకు ఇంకా ట్రావెల్ మీద అంతే అంతే కదా.
విరాజ్ ఇంట్రోవర్టా ఎక్స్ట్రోవర్టా?
Ambivert
Okay, depends.
depends on person, depends on situation కూడా.
Okay,
introvert అయితే అస్సలు కాదు, నేను మాట్లాడతాను, పరిచయం చేసుకుంటాను, కొంచెం టాకెటివ్ నేను కూడా. సో మరీ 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 ఎక్స్ట్రోవర్ట్ అయితే కాదు, మరి అతిగా కూడా మాట్లాడను, అందరితో ఈక్వల్ గా మాట్లాడను, డిపెండ్స్ ఆన్ పర్సన్.
మాట్లాడుతున్నారండి బాగానే టార్గెట్. అందరూ క్లాసెస్ ఎగ్గొట్టి సినిమాలకి వెళ్తుంటే మీరు క్లాస్లోనే సినిమాలు చూసారు.
ఇంటర్లో ఇలా ఉంది. ఇంటర్లో ఇంటర్ 2 years మొత్తం నేను 3 months కాలేజ్కి వెళ్ళాను. ఈ అవుట్ ఆఫ్ మిగతా డేస్ అన్ని థియేటర్లోనే అయిపోయింది మాకు. మాకు విజయవాడ మీరు బీసెంట్ రోడ్ అని వినే ఉంటారు, ఫేమస్ కదా అక్కడ, అక్కడే ఉంటారు.
తెలుసు తెలుసు. ఓకే,
ఎనీథింగ్, ఏ సినిమా వచ్చినా పర్లేదు నాకు, థియేటర్లో కాదు, థియేటర్లో ఉండాలి. నా ఇంటర్ అంతా థియేటర్లోనే గడిచిపోయింది.
సో అప్పుడు ఇట్లా కాలేజ్ ఎగ్గొట్టి సినిమాలకి వెళ్తుంటే ఇంట్లో వాళ్ళు ఏమనేవారు కదా?
చెప్పేయలేవండి.
చెప్పేవాళ్ళు కాబట్టి పనిష్మెంట్ తప్పిపోయింది.
అంతే. మరి మా ఫాదర్ నాకు బాగా సపోర్టివ్ అనమాట.
70 mmలోనే కాకుండా బుల్లితెరలో కూడా కనిపించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా విరాజ్ గారు?
నాకైతే ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కానండి, ఒకటి సీరియల్స్ లో చేస్తున్నప్పుడు మళ్ళీ సినిమా ఛాన్స్ వస్తే ఎక్కడ పోతుందా అని నాకు అదే. సీరియల్స్ అంటే మీకు తెలిసిందే, ఖచ్చితంగా ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి, మినిమల్ గా చేసుకోరు, అవి చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అది. సో అది చేస్తూ ఉండగా ఖచ్చితంగా వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వాలి. ఆ కమిట్మెంట్ లో నాకు ఇక్కడ నాకు దేన్ని నేను సినిమా ట్రై చేస్తున్నాను, నేను ఒక సినిమా పర్సన్ అవుదాం అనుకుంటున్నాను. సో నేను నా మెయిన్ టార్గెట్ సినిమా అన్నప్పుడు నేను చేస్తాను నేను, బట్ ఇది ప్రాసెస్ వెళ్తున్నప్పుడు నాకు అది ఎక్కడ పోతుందా అని ఒకటి అది.